అందరికీ నమస్కారం. నిన్న సోమశిల రిజర్వాయర్ నుంచి ముప్పై ఐదు వేల క్యూసెక్ల నీరు విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు పోతిరెడ్డిపాలెం దగ్గర పెన్నా నదిని పరిశీలించినట్టయితే ఈ వరద ప్రభ ప్రభావం చాలా ఉధృతంగా ఉంది. అందువల్ల ప్రజలందరికీ విన్నపం ఏంటంటే, దయచేసి ఎవరు కూడా బర్రెలు కానీ గొర్రెల కాపర్లు కానీ అదేవిధంగా వేటకు వెళ్ళేవారు కానీ పెన్నా నదిలోకి వెళ్ళవద్దు. ఎందుకంటే ఇంకా పైనుంచి సోమశిలకి వరద ఇంకా ఎక్కువ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి అక్కడి నుంచి ఫ్రీక్వెంట్గా వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. దానివలన ఈ వరద ప్రవాహం ఎక్కువ ఉన్నందువలన మీరు మధ్యలో ఇరుక్కుపోయే ప్రమాదం ఉంటుంది. సో ఈ వర్షాలు కొంచెం తగ్గుముఖం పట్టేంత వరకు ఎవరు కూడా పెన్నా నదిలో వేటకు వెళ్ళడం కానీ గొర్రెలు బర్రెలు కాపర్లు కానీ సరదాగా సరదాగా వెళ్ళడం కానీ ఎవరు చేయొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిన్న నిన్న భగత్ సింగ్ నగర్ దగ్గర జరిగినటువంటి ప్రమాదం కూడా అందరికీ తెలిసిందే. సో ఇక్కడ కోవూరు మండల పరిధిలో ఉన్నటువంటి పోతిరెడ్డిపాలెం, అదేవిధంగా జమ్మిపాలెం, వేగూరు, లేగుంటపాడు గ్రామాలకు సంబంధించిన అందరు ప్రజలందరూ కూడా ఈ సంఘటన గుర్తుపెట్టుకొని దయచేసి పెన్నా నదిలోకి ఎవరు కూడా పోయే ప్రమాదాల్లో చిక్కుకోవద్దని తెలియజేస్తా ఉన్నాం. ఏదైనా ఎవరికైనా అటువంటి ఇబ్బందులు కలిగినట్లయితే వెంటనే లోకల్ పోలీస్ స్టేషన్కి కానీ రెవెన్యూ కానీ అదేవిధంగా ఎవరికైనా సరే కాల్ సెంటర్కి కానీ మీరు కాల్ చేసినట్టయితే ఇమీడియట్గా అక్కడికి అందరం చేరుకొని వాళ్ళని కాపాడడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఎవరు కూడా దయచేసి రిస్క్ తీసుకొని పెన్నా నదిలోకి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎవరు వెళ్ళొద్దని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాం.